Hi అండి, నేను Anuradha ని. ఈరోజు paneer curry తయారు చేస్తున్నా. దానికి ఏమేమి కావాలో చూపిస్తా, ఓకేనా? పన్నీరు, ఉప్పు, జీడిపప్పు, పసుపు, మసాలా, టమాటా, ఆయిల్, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, అల్లం. ముందుగా పొయ్యి ఆన్ చేసుకొని కళాయి వేడెక్కాక ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కాక కట్ చేసిన పన్నీర్ ముక్కల్ని కొద్దిగా వేపుకోవాలండి. బాగా వేపవసరం లేదు, లైట్గా బ్రౌనీస్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇట్లా అట్లా వేగాక పక్కకి తీసి పెట్టుకోవాలి. పన్నీర్ని వేయించుకున్నా వేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత కర్రీ అంత బాగుండదు, పాల స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకనే వేపుకున్నాము. ఉల్లిపాయలు నేనైతే ఈ మిషన్లో కట్ చేస్తాను. ఇలా కట్ చేస్తే ఏమవుతుందంటే చిన్న చిన్నగా కట్ అవుతాయి. అప్పుడు మనం కర్రీ తయారు చేసుకున్నప్పుడు మంచిగా మనం తినడానికి కూడా బాగుంటుందన్నమాట. అందుకనే నేను ఈ మిషన్లో కట్ చేస్తాను. ఒకసారి ఎలా కట్ చేస్తానో ఒకసారి చూడండి. ఇగోండి, ఇలా చిన్న చిన్నగా కట్ అయ్యాయి. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట కర్రీ. ఆయిల్ వేసుకొని ఇలా పోపులు బ్రౌనీస్ వచ్చే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఓన్గా ఇంట్లో తయారు చేస్తానండి, పేస్ట్ అయితే కొనను. అప్పటికప్పుడే పేస్ట్ తయారు చేసి ఇట్లా తయారు చేసి వేయిస్తాను. మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు ముందుగా, ఆ ఉల్లిపాయలు ఇట్లా వేయించాలి. ఉల్లిపాయలు బ్రౌనీస్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ మిషన్లో వేయించ వేసిన ఉల్లిపాయలు అయితే సన్నగా ఉంటాయి కాబట్టి మనకి కొద్దిగా టైం పట్టినా సరే కర్రీ బాగుంటుందన్నమాట. ఇట్లా బ్రౌన్ కలర్ రావాలి. ఉల్లిపాయలు కరెక్ట్గా వేగకుండా వేసామనుకోండి కర్రీ టేస్ట్ ఉండదన్నమాట.
నేను ముందుగా టమాటాలు మిక్సీ పట్టా, ఇలా పేస్ట్లా తయారు చేసుకున్నా. మిక్సీ పట్టిన టమాటాలను ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. కాస్త పసుపు, బాగా కలుపుకోవాలి. కాస్త ఉప్పు, సరిపడేంత ఉప్పు వేసుకోండి. నేనైతే ఈ ఉప్పే వాడతానండి, మెత్తటి ఉప్పు ఎక్కువ వాడను. పసరు వాసన పోయే వరకు ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా స్పూనున్నర కారం వేసుకోవాలండి. మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. బాగా కలపాలి కారం కలిసేటట్టు. కొద్దిసేపు మూత పెట్టుకుని బాగా ఉడికించాలి. కాసేట కాసేపటి తర్వాత ఇట్లా మూత తీసి మళ్ళీ ఒకసారి కదపాలండి, లేకుంటే అడుగు అంటుకుంటుంది. ఇది పన్నీర్ గరం మసాలా అండి. మార్కెట్లో పన్నీర్ గరం మసాలా అంటే ఇస్తారు, మనకు దొరుకుతుంది మార్కెట్లో, సూపర్ మార్కెట్లో. ఇది ఇందాక జీడిపప్పు చెప్పాను కదా, ఇలా మిక్సీ చేసుకో మిక్సీ పట్టి గ్రైండర్లో ఇలా పౌడర్లా చేసి వేసుకోవాలండి. పేస్ట్లా కూడా చేసి వేసుకోవచ్చు, నేనైతే పౌడర్లా వేసాను. పచ్చివాసన పోయే వరకు కలపాలి. కూర మొత్తం జీడిపప్పు కలిసేటట్టు చూసుకోవాలి.
కాసేపు ఉడకనిచ్చి నేనైతే పన్నీరు తయారు చేసుకునేటప్పుడు ఇట్లా బటర్ అండి ఇది. నేను ఇంట్లోనే వెన్న తయారు చేసుకుంటాను కదా, నెయ్యి తయారు చేసుకునేటప్పుడు కాస్త వెన్నని తీసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇట్లా కర్రీకి ఏదైనా అవసరమైతే వాడతానండి. ఇది వెన్నండి, ఇంట్లో తయారు చేసుకునే వెన్న. మనం మార్కెట్లో ఇది బటర్ అని అడిగితే దొరుకుతుంది. మొత్తం ఆయిల్ పైకి తేలేటట్టు, బటర్ మొత్తం కరిగేటట్టు అయ్యాక ఇట్లా పన్నీర్ని వేసుకోవాలండి. ఉప్పు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. చాలకపోతే మళ్ళీ వేసుకోండి. నేను వేసిన దానికైతే సరిపోయింది. కాసేపు మూత పెట్టుకొని ఇట్లా ఆయిల్ పైకి తేలే వరకు కొద్దిగా వేయించుకోవాలండి. కర్రీ రెడీ అయిపోయిందండి. మనం ఒక బౌల్ తీసుకొని వేసుకోవచ్చు. ఆయిల్ ఎప్పుడైతే ఇలా పైకి తేలినట్టు అనిపిస్తుందో కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. నేనైతే ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. మేము ఇది చపాతీలోకి ఎక్కువ వాడతామండి, మా పిల్లలకి బాగా ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. Thanks for watching.